హాయ్ అండి, రీసెంట్గా బాలామృతంతో కుడుముల వీడియో అయితే చేసి పెట్టానండి. దానికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలామంది ఇంకా ఈ బాలామృతంతో ఏదైనా వెరైటీగా చేయమని అడిగారు. వాళ్ళ కోసమే ఈరోజు హెల్తీగా బిస్కెట్స్ అయితే చేసి పెడుతున్నానండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు బాలామృతము, 4 స్పూన్ల పంచదారని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పొడిలా చేసుకోండి. బాలామృతంలోనే ఆల్రెడీ పంచదార ఉంటుంది కాబట్టి చూసి వేసుకొని ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి, ఒక half tea spoon baking soda, తగినంత సాల్టు, 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగైతే బాగా కలిపేసుకోవాలి. ఇలా అన్నిటిని కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చిన గోరువెచ్చని పాలనైతే కొంచెం కొంచెంగా వేసుకోండి. దీంట్లోకి పాలు వేసుకొని చేసుకుంటే బిస్కెట్స్ అన్నవి ఇంకా టేస్టీగా వస్తాయండి. మీరు పాలు లేకపోతే వాటర్ తోటైనా చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ దీన్ని 2 భాగాలుగా అయితే చేసుకుంటున్నానండి. సో చపాతీ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని 2 భాగాలుగా అయితే ఇలా చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం చపాతీలాగా అయితే పామేసుకోవాలి. చపాతీలాగా కొంచెం పల్చగా కాకుండా దలసరిగా వచ్చేలాగా అయితే ఇలా పాముకోండి. తర్వాత ఇలా రౌండ్ షేప్లో ఏదన్నా మన దగ్గర బౌల్ కానీ ఏదన్నా ఎలాంటి గ్లాస్ కానీ ఉంటుంది కదా, దాంతో ఎలా అయితే తీసేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ మూన్ షేప్లోనైతే కట్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన షేప్లోనే మీరు బిస్కెట్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకొని ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి అయితే తీసుకోండి. తర్వాత ముందుగా 10 నిమిషాల ముందు ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్న పాత్రలోకి ఇలా మధ్యలోని ప్లేట్ని కానీ ఏదైనా బాక్స్ని కానీ పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నవన్నీ దాంట్లో పెట్టేసుకొని మూత పెట్టి 45 నిమిషాల పాటు మీడియం హీట్లోనే ఉడికించుకోండి. నేను ఇక్కడ ఒక సైడు ఒక ప్లేట్లోనైతే ఉడికించుకుంటున్నాను, ఇంకొక సైడు ఇడ్లీ పాత్రలో అయితే పెట్టుకున్నానండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంట్లో అయితే పెట్టుకోండి. సో ఇలా అయితే 45 నిమిషాల పాటు రెండు పక్కల టర్న్ చేసుకుంటూ మంచిగా ఉడికేంత వరకు ఉడికించేసుకోండి. ఒక సైడ్ ఉడికిన తర్వాత మూత తీసి ఇంకొక సైడ్ తిప్పుకుంటే బిస్కెట్స్ అయితే బాగా వస్తాయి. సో ఇలా ఈజీగా బిస్కెట్స్ అయితే ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టండి, ఇష్టంగా తింటారు.